నిన్న నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినామనే సంకేతం వచ్చింది. అన్ని పత్రికలు వచ్చినాయి, అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే. పార్టీ ఇన్ని సంవత్సరాల తర్వాత నన్ను గుర్తించింది. మేమెక్కడ కూడా పార్టీ లైన్ దాటలేదు. కనీసం పిలిచి నువ్వు పార్టీ లైన్ ఇట్లా దాటినావు అని చెప్పి మమ్మల్ని చేసింటే చాలా సంతోషపడిండేవాడిని. ఈరోజు వేణుగోపాల్ రెడ్డి వ్యక్తిగతంగా వ్యక్తిగా ఇది జరగలేదు. చాలామంది నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు పార్టీకి 30 సంవత్సరాల నుంచి వాళ్ళ టైము, వాళ్ళ ఆర్థికంగా కానీ అన్నీ కూడా వదులుకొని కష్టపడిన కార్యకర్తలు, నాయకుల కోరిక మేరకు మేము మొన్న జయంతి జరపడం జరిగింది. అక్కడ కూడా నిస్వార్థంగానే మాట్లాడినాం. మేము ఆశిస్తున్నాం, ఒకవేళ పార్టీ ఎవరిని పెట్టినా శక్తి వంచన లేకుండా మేము పనిచేసి గెలిపించుకుంటున్నాం అనే మాటే మాట్లాడినాం. ఎక్కడ కూడా పార్టీ లైన్ దాటి చేయలేదు. ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయమే, పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఆ రోజు కార్యకర్తలు మా కొత్తగా పార్టీ ఆవిర్భవించింది, పల్లెల్లో కార్యకర్తలను తయారు చేస్తున్నాం. ఆ రోజు మొట్టమొదటిగా నేను ఈరోజు చాలామంది సాక్ష్యాలు ఉన్నారు, మీరే మోతుపల్లిలో ఫస్ట్ జెండా పాతింది నేను పార్టీకి ఫస్ట్ టైం. తర్వాత దివంగత సోదరుడు రామకృష్ణారెడ్డి నేను ఇద్దరం కలిసి ప్రతి గ్రామంలో జెండాలు పాతి పార్టీ ఒకటి మేము పెట్టాము, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారని చెప్పి ప్రతి గ్రామంలో ఇంటింటికి తెలియజేయడం జరిగింది. తర్వాత విద్యార్థి పోరు జరిగింది విజయవాడలో, దానికి విపరీతంగా వెళ్ళాం. నేతన్న దీక్ష చేశారు ధర్మవరంలో, విపరీతంగా వెళ్ళాం. ఇక్కడ నుంచి మా మిత్రులు రాజారెడ్డి చిరంతూరు నుంచి వీళ్ళంతా, నారాయణ స్వామి వీళ్ళంతా దాదాపు 300 మంది దాదాపు ఇక్కడ నుంచి టూ వీలర్ ర్యాలీ కూడా వెళ్ళారు. ధర్మవరం వరకు 500 వెహికల్స్ ర్యాలీ వెళ్ళారు. తర్వాత జలదీక్ష జరిగింది ఢిల్లీలో, దానికి వెళ్ళాం. ఆ తర్వాత సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చింది. సమైక్యాంధ్ర ఉద్యమం చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఆ రోజు నేను నిరాహార దీక్ష చేశాను. నిరాహార దీక్ష చేసి ఇక్కడ ఉన్న మిత్రులు అందరూ కూడా సాంఘీభావం తెలిపి ఆ రోజు చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన కిందనే పనిచేస్తూ వచ్చాం. లేబర్ అందరికీ.